కూడా I mean మహిళని కూడా చూడకుండా నన్ను కొట్టారు, నా ఇంటి ఆ తలుపులు అద్దాలన్నీ పగల కొట్టారు, మొత్తం ట్రెస్ పాస్ అయ్యారంటూ లావణ్య చెప్
ఆవిడ ఇల్లు ఏమిటండి? ఆవిడ ఇల్లు ఏమిటి ఇక్కడ? ఆవిడ ఇల్లే ఉంది ఇక్కడ. రాజ్ తరుణ్ ఇల్లు, వాళ్ళ అమ్మ నాన్న ఆయన చాలా రోజుల క్రితం ఆపరేషన్ కోసం వెళ్ళిపోయారు.
Raj Tarun Lavanya something wrong, something wrong.
ఉంటే చూపించండి, ఉంటే చూపించండి, ఉంటే చూపించండి, ఉంటే చూపించండి.
Lavanya Raj Tarun నీ క్యారెక్టర్ మొత్తం తెలుసు.
నా క్యారెక్టర్ గురించి ఎందుకు?
సైలెంట్ ఉండు, మూసుకొని మూసుకొని నీ న్యాయంగా చెప్పు, మీడియా తోటి న్యాయంగా చెప్పు.
ఉంటే చూపించండి.
లైవ్ లో ఉంది ఇది.
చాలు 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 చాలు. సో
అర్థమైందా? పడా మొత్తం ఎటు జట్టు చూపిస్తాను నేను నీ చరిత్ర.
ఇదే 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 అడిగేది అడిగిన దానికి చెప్పండి, అనవసరమైన ఎందుకు?
వద్దు, అర్థమైందా? ఇగో
సో ఆయన ఇల్లు అయితే, మీ ఇల్లు అయితే మీరు చూపించండి.
లావణ్య రాజ్ తరుణ్ ఇల్లు
అయితే వాళ్ళ నాన్న వాళ్ళు ఎందుకు బయట కూర్చోబెట్టారు?
ఎవరు? నేను వాళ్ళు పదిహేను మంది గుండాలు తీసుకొచ్చారు తెలుసా నీకు?
ఎక్కడ ఎక్కడ గుండాలు ఎక్కడ?
పిఎస్లో ఉన్నారు తెలుసా?
మీరు చూపించండి వాళ్ళని.
ఉన్నారు.
వాళ్ళిద్దరిని ఫస్ట్ లోపలికి పంపించండి.
ఎందుకు పంపిస్తాం?
వాళ్ళిద్దరిలో
ముందు ఎవరికి మెడికల్ చెకప్ చూపించాలి, ముందు మెడికల్ చెకప్ ఇలా గొంతు పట్టుకొని మా లావణ్యని నువ్వు ఎన్ని ఇప్పుడు కాదు, నువ్వు ఒక నువ్వు ఏమిటికి ఏమిటికి సపోర్ట్కి వచ్చావు?
ఎవరికి మెడికల్ చూపించాలి? ఎవరికి మెడికల్ చూపించాలి? ఎవరికి చూపించండి, తీసుకెళ్ళి చూపించండి. ఎమ్మెల్సీ చేయించుకోండి, ఎమ్మెల్సీ చేయించుకోండి. ఏమిటికి సపోర్ట్? వృద్ధ దంపతులను కూర్చోబెట్టి రోడ్లు కూర్చోబెడతారా?
వృద్ధ దంపతులు మా ఇంట్లో తీసుకొని సాస్తా, వాళ్ళ ఇల్లు కాదు.
మీ ఇల్లు ఏమిటి? వాళ్ళ ఇల్లది, వాళ్ళ కొడుకు కొన్న కష్టార్జితంతో కొన్న ఇల్లది.
నీకు నీకు చెప్పాడా? నువ్వు చూసావా?
నువ్వు డాక్యుమెంట్ ఉందా నీ దగ్గర?
నువ్వు చూసావా?
నీదని
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మీరు ఏం చెప్తారు ఇప్పుడు
ఉంటే తీసుకొచ్చి చూపించు, ఉంటే
నువ్వు సైలెంట్,
ప్రస్తుతము?
తీసుకొచ్చి.
లావణ్య
నువ్వు సైలెంట్ ఉండు.
అమ్మా ఈ
ఒక్క నిమిషం, లావణ్య ఇప్పుడు ప్రస్తుతం ఏం చెప్తుందంటే వాళ్ళు నా అత్తమామల్లాగా లోపలికి రాలేరు, ట్రెస్ పాస్ అయ్యారు, నా మీద దాడి చేస్తారంటూ లావణ్య చెప్పుకొస్తుంది.
డబ్బులు తీసుకొని ఇలా క్రియేటివ్ చేసే
మీరేం చెప్తారు?
అత్తామామలు ఏంటమ్మా?
మనిషి తీసుకోండి.
అత్తామామలు ఏంటి? పెళ్ళైన సర్టిఫికేట్ ఉందా? పెళ్ళైన సర్టిఫికేట్ ఉందా?
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉంటే చూపించండి, ఉంటే చూపించండి.
ఒక్క నిమిషం మాట్లాడండి సార్,
ఇల్లు
నువ్వు మూసుకో,
మాట్లాడినివ్వండి సార్, ఒక్క నిమిషం ఆగండి.
ఇల్లు ఉన్నట్టు సర్టిఫికేట్ ఉందా? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ ఏం జరుగుతుంది ఇప్పుడు? ఈ ఈ ఎలైట్ కమ్యూనిటీలో ఉండే వాళ్ళందరూ కూడా ఏమిటి మాకు ఈ కర్మ, ఇక్కడ ఏమిటి ఈ డ్రగ్స్ దందాలు లేక
ఎవరన్నారు ఒక మాట?
చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నట్టు కనిపిస్తుంది ఇక్కడ.
ఉన్న ఉన్నారు వీళ్ళందరూ కూడా ఏమిటి మాకు ఈ కర్మ, ఏమిటి రోజు ఈ పెంట మాకు అని చెప్పి వాళ్ళు కంప్లైంట్లు చేస్తూనే ఉన్నారు ఒక పక్క. So being owner of this house he has to assure కదా. అయినా వాళ్ళ తల్లిదండ్రి ఇక్కడ వృద్ధ దంపతులను ఇట్లా రోడ్డును కూర్చోబెట్టేసి, రోడ్డును పెట్టింది ఇక్కడ కనబడుతుంది, వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు అని దాడి చేశారని చెప్పి కథలు చెప్తున్నారు.
మిస్టర్ శేఖర్ భాష, మిస్టర్ శేఖర్ భాష లుక్ there. నేను శేఖర్ బాషా ఒక్క నిమిషం విను, వినయ్యా ఒక మాట.
ఏ చెయ్యకు,
వాళ్ళు ఇగో నిన్ను నువ్వు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సామరస్యంగా
చెయ్యకు, చెయ్యకు,
నువ్వు చాలా క్రియేటెడ్ చేస్తున్నావు,
మాట్లాడండి, ఒక్క నిమిషం
చెయ్యకు,
నువ్వు చాలా క్రియేటెడ్ చేస్తున్నావు.
ఆయన మాట్లాడినివ్వండి, ఒక్క
చెయ్యకు, చెయ్యకు.
విన్నమ్మా, వాళ్ళ పేరెంట్స్ లాగా వస్తే నేను ఏదైనా చేస్తున్నాను.
నిమిషం చెప్పండి, ఆయన వర్షన్ చెప్పనివ్వండి సార్.
వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ లాగా కాకపోతే ఇంకేదైనా వేషం వేసుకొచ్చారా? ఆయన పేరెంట్స్ లాగా కనబడుతున్నారు కదా, ఇంకే రకంగా వచ్చాడు ఆయన పేరెంట్స్ లాగా కాకపోతే?
ఎవరు వచ్చిన వాళ్ళు పది మందిని తీసుకొని వచ్చి మర్యాద మాట్లాడాలి.
ఆయన ఇంటికి ఆయన రావడానికి నీ పర్మిషన్ ఎందుకు?
ఇప్పుడు మీ డిమాండ్స్ ఏంటి ప్రస్తుతం? వాళ్ళిద్దరు గత మూడు గంటల నుంచి ఇక్కడనే కూర్చున్నారు, ఒకవైపు వాళ్ళు లోపలికి వెళ్తా అంటున్నారు,
ఇక్కడ ఎందుకు కూర్చున్నారమ్మా? వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పోకుండా ఎందుకు ఇక్కడ రోడ్లో?
వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళు మరి లోపలికి పంపిస్తున్నారు లేకపోతే రావనే రానివ్వట్లేదని వాళ్ళు చెప్తున్నారు. మీరేమంటారు?
సామాన్లు విసిరేశారా?
పది మంది గుండాలు తీసుకొచ్చి రచ్చ రచ్చ చేస్తే లోపలికి ఎలా రానిస్తారా? ఏం మాట్లాడుతున్నావు?
ఎక్కడ ఎక్కడ ఏం మాట్లాడుతున్నారు అసలు?
What are you talking? నువ్వేం మాట్లాడుతున్నావు?
కనీసం ఒకళ్ళ ఒక
క్వశ్చన్.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
ఒకళ్ళ ఇల్లు కబ్జా చేసుకొని ఆ ఇంట్లో ఉంటూ ఆ
ఎవరు కబ్జా
సార్, మీరు
కబ్జా చేసుకున్న ఇంట్లో సొంత
చేసిండ్రా? ఎవరు కబ్జా చేసిండు?
ఒక్క నిమిషం ఆగండి,
సొంత ఈ
యూజ్లెస్ ఫెలో.
అంటే కొంచెం ఉధృత వాతావరణం.
యూజ్లెస్ యూజ్లెస్ ఫెలో ఎవరు? నువ్వు యూజ్లెస్ ఫెలో.
ఏ నోరు మూసుకో.
ఇక్కడ
రాజధాని దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నావు, ఎవడెంత ఉంది నా దగ్గర బ్రో?
ఓకే,
డబ్బులు తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
చూపించమనండి, చూపించకపోతే చూపించకపోతే చూపించు, ఊరికి ఉందని చెప్పడం కాదు.
ఆ మొత్తం దగ్గర డబ్బులు ఎంత తీసుకున్నావు? రాజధాని దగ్గర ఎన్ని డబ్బులు తీసుకున్నాడు?
అరే చూపించమనండి, ఉంటే చూపించాయా?
అన్ని నా దగ్గర ఎవడెంత ఉన్నాయి.
ఎందుకు అసలు ఇలా ఇల్లు కబ్జా?
అర్థమైందా? నీ స్టోరీ మొత్తం నాకు తెలుసు.
నా స్టోరీ తెలిస్తే ఏం చేసుకుంటారు? కథ రాసుకో, రామాయణం భారతం రాసుకోపో.
అవసరం లేదు, కుక్కల దాంతో కూడా పని నీ స్టోరీ
రాయిపోతే ఎందుకు తెలుసుకొని ఏం చేసుకుంటున్నావు నువ్వు?
అంటే కొంచెం ఉధృత వాతావరణమే కనిపిస్తుంది, ఒకవైపు ఆర్గ్యుమెంట్స్ అయితే
ఒక పాపకు అన్యాయం జరుగుతుంటే
పాప కాదు, వృద్ధ
కనిపిస్తున్నాయి. ఏం చెప్తారు,
పెట్రిషియా ఒక్కసారి
దంపతులు, ఆయన కాలు ఇరిగిపోయి ఆయన కాలు ఇరిగిపోయి ఒక వృద్ధ దంపతులు
మీ వర్జన్ చెప్పండి.
ఖాళీ పోయిందా?
ఇట్లా పడుంటే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టుకొని ఇక్కడ డ్రగ్స్ దందా జరుగుతుంది, ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది, ఇన్ని దరిద్రాలు జరుగుతున్నాయని చెప్పి అందరూ కంప్లైంట్లు చేస్తుంటే సిగ్గు లేకుండా ఇంకా ఇదే ఇల్లు పట్టుకొని ఇక్కడ ఇంటి నంబర్ పదమూడు అంటే దయ్యాల కొంపైన బేసికలీ ఆ పట్టిన దయ్యాన్ని వదిలించకుండా ఇక్కడ పిచ్చి పిచ్చిగా ఐదు లక్షలు కాకపోతే కోట్లు కోట్లు తీసుకుంటే ఈయనకి ఏంటి సంబంధం ఏంటి అసలు?
Something wrong, something wrong, something wrong this fellow, something wrong. వద్దమ్మా, సంథింగ్ రాంగ్ మాట్లాడుతున్నాడు. లక్షలు లక్షలు తీసుకున్నాడు. ఎవిడెన్స్ ఉంది అన్ని దగ్గర. అన్ని బ్రో లైవ్ తీసుకోండి, అర్థమైందా? రాజధాని దగ్గర రెండు లక్షలు తీసుకున్నాడు.
ఆయన ఇల్లు కాదు, ఆయన ఇల్లు కాదు ఉంటే డాక్యుమెంట్లు చూపించండి, ఆయన పెళ్ళాం కాదు ఉంటే డాక్యుమెంట్లు చూపించమంటే ఏ రకంగా చూపించకుండా ఇష్టం
ఏ ముయ్యవాయి పట్టంగా
అంటే మీరు డ్రగ్స్ దందా, ప్రాస్టిట్యూషన్ అని కూడా పెద్ద పెద్ద వర్డ్స్ యూజ్ చేస్తున్నారు.
వచ్చినట్టు ఎట్లా చేస్తారు? డ్రగ్స్ దందాలోనే కదా నలభై ఐదు రోజులు చంచల్గూడలు జైల్లో ఉండొచ్చింది. ఎవరు ఈయన లేకపోతే వాళ్ళ ఎవరున్నారు?
నువ్వు కూడా ఉండవుగా, నువ్వు కూడా ఉండవుగా జైల్లో, నువ్వు కూడా ఉండవు. నేను నా దగ్గర అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
అన్ని అన్ని ఈయన దగ్గర అన్ని ఉంటాయి ప్రతిదానికి.
శేఖర్ బాషా అని ఏడు చేస్తాను వాడు ఎలాంటి
నలభై ఐదు రోజులు చంచల్గూడ జైల్లో ఉండొచ్చిన తర్వాత కూడా ఇదే ఇంట్లో ఉన్న పనివాడు వచ్చి మన అందరి ముందు చెప్పాడు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ దాచిపెట్టుకుంటుంది, ఫోటోలతో సహా చూపించాడు. ఇంత దరిద్రం జరుగుతుంది, ఇంత కంప్లైంట్లు చేస్తున్నా కూడా వీళ్ళు ఎందుకు ఇలా తాత్సారం చేస్తున్నారు? ఈ కమ్యూనిటీలో ఉండే వాళ్ళు కూడా నిజంగా వాళ్ళు మా కర్మ ఎందుకు వచ్చింది అని చెప్పి రోజు బాధపడుతున్నారు. దీనికి తోడు వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి స్విమ్మింగ్ పూల్లో చెడ్డ చండాలం చేస్తుంటే ఆ చండాలం అంతా కూడా రికార్డ్ చేసి రాస్తరునికి పంపించారు వాళ్ళు. రాస్తరునికి పంపించిన తర్వాత ఇలా అనాథరైజ్డ్ పర్సన్స్ ని తీసుకొచ్చి ఆ లాయర్ ఎవరో రాజేష్ లాయర్ని తీసుకొచ్చి వాడితో స్విమ్మింగ్ పూల్లో ఎవడు ప్రపంచం అంతా చూసింది, ప్రపంచం అంతా చూసింది.
నువ్వు చూసినవా స్విమ్మింగ్ పూల్? నువ్వు చూసినవా? ముయ్యి నేను అన్ని క్రియేటెడ్ చేసి డబ్బులు తీసుకొని క్రియేటెడ్ చేసి ఇదంటే త్రోమ్ లైవ్ తీసుకోండి.
అందరికి అందరికీ తెలుసు, అందరికీ తెలుసు ఎవరెవరు క్రియేట్ చేశారు.
ఎంత తెలుసా ఈ స్టోరీ మొత్తం తెలుసు.
ఇప్పుడే ఇప్పుడే చూపిస్తాను నీకు కావాలంటే.
ముగ్గురు అమ్మాయిల్ని చంపేసిన, ముగ్గురు ఈయన ద్వారా ముగ్గురు అమ్మాయిలు చంపేసినారు.
ఇప్పుడే ఇప్పుడు ఎవరితో ఎవరి మీద కేసు పెట్టింది?
ముగ్గురు అమ్మాయిలు ఏం తెలుసుకోవాలి కట్టిపేలో.
మస్తాన్ సాయి నా మొగుడు, మస్తాన్ సాయి నాకు కావాలని కేసు పెట్టి ఇది నా మొగుడే లేనట్టు అంటదయ్యా.
నీకు చెప్పిందా? నీకు చెప్పిందా?
ప్రపంచం అంతా చూసింది ఆ F I R, F I R F I R clear cut గా ఉంది.
మూసుకొని నీ పని నువ్వు చేసుకో. ఏడు చేతకాక ఢిల్లీ పోయి చేస్తాడట.
మస్తాన్ సాయి నా మొగుడు నాకు కావాలి అని చెప్పి కేసు పెట్టి మళ్ళీ రీసెంట్ గా కూడా కేసు పెట్టింది కదా.
మూసుకో, మూసుకొని నీ పని నువ్వు చేసుకో.
సో ఒకళ్ళతో సంసారం, ఇంకొకళ్ళు ఇల్లు కావాలి.
లక్ష లక్షలు ఒక ఆడపిల్లని ఒక పదిహేను మంది గుండాలు పంపించి మాట్లాడే what a talking.
అంటే మస్తాన్ని కూడా కోర్టు ఏదైతే జైలుకి వెళ్ళి ములాఖత్లో కూడా డబ్బులు అడిగిందంటూ కూడా సమాచారం వస్తుంది, నిజమేనా అది?
యా, నాకు తెలుస్తున్న సమాచారం ఏంటంటే మస్తాన్ సాయిని ములాఖత్లో ఈవిడ కలవడానికి వెళ్ళింది. ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి ములాఖత్లో?
వాడెందుకు వచ్చాడు? వాడెందుకు వచ్చాడు? ఈ ఈ పాప ఉన్నప్పుడు మరి
మూల ఈయన తీసుకెళ్లి జైల్లో ఉన్నప్పుడు, ఆయన జైల్లో పెట్టినప్పుడు అక్కడికి వెళ్ళింది ఎందుకు?
మరి
మూడు కోట్లు కావాలంట. మూడు కోట్లు ఇస్తే మస్తాన్ సాయి వాళ్ళ నాన్న చెప్పాడు, మస్తాన్ సాయి వాళ్ళ నాన్నకి చెప్పాడు.
నీకు చెప్పిందా? నీకు చెప్పిందా? ఆగమ్మా, నీకు చెప్పిందా? పిలువు లైవ్లో తీసుకో, రాయి రామ్మోహన్ రావు లైవ్ తీసుకో.
నువ్వు చెప్పు, నువ్వు నువ్వు డాక్యుమెంట్ చూపించు ఫస్ట్.
అరే మూసుకొని నీ పని నువ్వు చేసుకో.
డాక్యుమెంట్ నువ్వు మూసుకొని పోవాయా, ఏ ఏ పోవాయా, ఏ నీ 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 నీవన్నీ తెలుసు, నీ ఇస్నాపూర్లో నువ్వు చేసే దందాలు తెలుసు, గ్యాస్ సిలిండర్లు అమ్ముకోవడం తెలుసు, దాన్ని ఏమంటారు ఆ ఏంటది దొంగసారాలు, నీ దందాలన్నీ మాకు తెలియదు అనుకుంటున్నావా పెద్ద?
ఏ పోయా నువ్వు, నీ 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 ఎదవ, నీ ఎదవన్నీ ఏం తెలుసు నీకు? అతను ఏం లేదు, అర్థమైందా? దొంగతనేనా? అతను మొగం తెలుసా నీకు?
సరే, ఇప్పుడు ఏదేమైనప్పటికీ కూడా మీరు మాట్లాడుకుంటున్నా ఓకే, కానీ ఆ వృద్ధులు ఇక్కడనే గత మూడు గంటల నుంచి కూర్చున్నారు.
ఎస్ ఎస్ వాళ్ళు నేను ఇక్కడే కూర్చుంటా, నేను
ఏం చెప్తారు వాళ్ళకి, ఏం చెప్తారు? ఇప్పుడు వాళ్ళు లోపలికి రావట్లేదు, ఏం చెప్తారు? ఇప్పుడు ఏంటి అంటే లావణ్య లోపలికి పంపించే వరకు మీరు ఇక్కడనే కూర్చుంటారంటారా, ఏమంటారు?
ఆవిడ అంతే అంతే.
అంతే.
రైట్. ప్రస్తుతం ఏంటి అంటే ఒకవైపు కుటుంబ సభ్యులు కూడా దీంట్లో లోపల డ్రగ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా రేడ్ చేయాలంటూ కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. నిజంగానే ఈ విల్లాలో డ్రగ్స్ ఉన్నాయా?
ఉన్నాయో లేదో పోలీసులు చెక్ చేస్తేనే కదా తెలిసేది. డ్రగ్స్ ఉన్నాయో లేదో చెక్ చేయాలి, లోపల అసలు ఏం జరుగుతుందో తెలియాలి.
పెట్రీషియా పెట్రీషియా రాజ్ తరుణ్ తల్లి అక్కడ ఏడుస్తున్నారు. ఒక్కసారి ఒక్కసారి ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేయండి.
ఈ ఆయన ఇల్లు రాజ్ తరుణ్ ఇల్లు ఈయన కబ్జా చేసి ఇక్కడ అడ్డదిడ్డమైన పనులు చేస్తుంటే ఇంట్లో వాళ్ళు ఆయన కొడుకు ఆస్తి ఆయన లోపల పంపించి కూడా ఇట్లా రోడ్డును పడేస్తుంది, ఆవిడ ఏడుస్తుంది.
ఆమె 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 రోదనకి కారణం ఏంటో ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేయండి. ఆమె కంటతడి పెట్టుకోవడం జరుగుతోంది అక్కడ.
ఆ తల్లి ఏడుస్తుంది, ఎంతో రోధిస్తుంది. చెప్పండి.
సో ఆ రాజ్ తరుణ్ తల్లిదండ్రులకి సంపూర్ణమైన హక్కు ఉంది. ఆవిడకి ఏదైనా ఉంటే కోర్టుకు వెళ్ళి తెచ్చుకోమండి, లేకపోతే పోలీస్ కంప్లైంట్ తెచ్చుకోమండి. ఇది వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇల్లు ఉండడానికి లేకుండా ఎలా తోస్తారు వాళ్ళు బయటికి? మెడబట్టి బయటికి తోస్తే పాపం ఆవిడని ఎవడు దోశాడో ఎవడి
ఎవడు చేశాడు? ఎవడు దోచేశాడు?
అంటే గూండాలు కూడా లోపలికి వచ్చారు. పదిహేను పదిహేను మంది మహిళలు వచ్చారు, గూండాలు వచ్చి అమ్మాయిని కొట్టి ఈడ్చుకు వెళ్ళారంటూ కూడా లావణ్య చెప్పుకుంటారు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడమ్మా ఎక్కడ? కనీసం సీసీటీవీ ఫుటేజ్ సీసీటీవీ ఫుటేజ్ అయినా ఉంటుంది కదా, కనీసం చూపించమనండి.
పోలీస్ స్టేషన్ లో ఉన్నారంట.
అన్ని నా దగ్గర ఉన్నాయి ఉన్నాయని చెప్తున్నారు కదా, చూపించమనండి.
ముగ్గురు అమ్మాయిలు పడాలన్నా
మీ డిమాండ్స్ ఏంటి ప్రస్తుతం? అంటే ఇప్పుడు రాజ్ తరుణ్ లావణ్య ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో రాజ్ పేరెంట్స్ ఇప్పటి వరకు బయటికి రాలేరు, కానీ మొట్టమొదటిసారి వాళ్ళు బయటికి వచ్చి మాట్లాడుతున్నారు. రాజ్ ఎందుకు రావట్లేదు అంటే గత కొన్ని నెలల నుంచి నైన్ టు టెన్ మంత్స్ వరకు ఈ ప్రస్తావన జరుగుతూ ఉంది, కానీ ఇప్పటి వరకు ఒక ప్రెస్ మీట్ లో ప్రెస్ మీట్ లో రాజ్ తరుణ్ ఒకటేసారి మాట్లాడారు, కానీ ఇప్పటి వరకు మీడియాలో రాలేదు.
అమ్మ ఎందుకు రావట్లేదు అనడానికి?
ఇప్పటికీ కూడా ఈ ఇల్లు రాజ్ తరుణ్ అయినప్పటికీ కూడా రాజ్ ఎందుకు రావట్లేదు?
ఎందుకంటే ఇంట్లో డ్రగ్స్ దొరుకుతున్నాయి, ఈ ఇంట్లో నన్ను కూడా ఎక్కడ ఇరికిచ్చేస్తారో, ఈ డ్రగ్స్ కేసులు నన్ను ఎక్కడ పెడతారో అని చెప్పి ఇమ్మీడియట్ గా బయటకు వెళ్ళిపోయాడు. సో అప్పటి నుంచే జరుగుతుంది ఇది. ఇంట్లోకి వస్తే నన్ను ఎక్కడ, నన్ను కూడా ఈ డ్రగ్స్ గట్టి కట్టేస్తారు అని చెప్పి భయంతోనే రాజే రాస్తారు రాలా. ఇవాళ రోజు రోజుకి పెరిగిపోయి ఎవడు పడితే వాడిని తీసుకొచ్చి స్విమ్మింగ్ పూల్లో కొలకడాలు ఏంటి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏంటి, ఇవన్నీ చండాలం చేస్తుంటే తట్టుకోలేక ఈ అపార్ట్మెంట్లో ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కంప్లైంట్లు రైజ్ చేస్తున్నారు. ఏంటి మాకు ఈ దరిద్రం, ఈ డ్రగ్స్ ఏంటి, ఈ ప్రాస్టిట్యూషన్ ఏంటి, ఈ ఇల్లీగల్ దందాలు ఏంటి, ఇవన్నీ కూడా.
ఏం సంబంధం ఈ మ్యాటర్? ఆయన ఏమన్నా రాజధానిలో బాంబర్దా లేకుంటే?
మాట్లాడండి.